కోలాభాత్మ వగమోజిహావై, లాభములకెల్లా గొప్ప లాభమేది గురుదేవ? ఎన్నో లాభాలున్నాయి. ఎన్నో లాభం అనగా ఏదో కొంత డబ్బు సంపాదిస్తే లాభం అనుకుంటున్నారు, సిరి సంపదలు పొందితే లాభం అనుకుంటున్నారు. లాభములకెల్లా గొప్ప లాభం ఏదంటే ఆత్మలాభం, ఆత్మ సాక్షాత్కారమును పొందుట. అనగా నేనే దైవమును. నువ్వు దైవమును కావాలంటే దైవ చింతన చేయగా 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 జీవుడు దైవాకారాన్ని పొందుతున్నాడు. దైవ చింతన చేయలేక కొంతమంది ధ్యానం చేస్తుంటారు ఏ చింత లేకుండా. మరి గుండు కూడా యుగ యుగాల నుంచి కూడా ధ్యా అవి అట్నే ఉన్నాయి, దైవ చింతన చేయకుండా అట్నే ఉన్నాయి, కదలకుండా నిశ్చల నిష్టతో నిశ్చల స్థితిలో ఉన్నాయి కదా గుండ్లు, అవి ముక్తి పొందుతున్నాయా? దైవ చింతన లేకుండా మీరు ఎన్ని సాధనలు చేసినా ఆ నిష్ప్రయోజనమే, వాళ్ళు ముక్తాత్ములు కాలేరు, శిలలతో సమానము వాళ్ళు, వాళ్ళ కైవల్యాన్ని పొందలేరు వాళ్ళు. అందుకోసమే బోధోయుకోయస్తు విముక్తి హేతు కోలాభ ఆత్మావగమోజిహావై, ఆత్మలాభము, లాభములకెల్లా ఏ ఏది లాభం అంటే ఆత్మలాభము, నిజమైన లాభము. అట్టి ఆత్మలాభము అనగా ఆత్మను నేను, పరమాత్మను నేనని నిశ్చల స్థితిలో నిలకడ కలిగి నువ్వు సమాధి స్థితిలో ఉండి ఎప్పుడు కూడా పరబ్రహ్మాకార స్థితిలో నువ్వు ఉండాలంటే నువ్వు ఆత్మలాభమును పొందాలా. ఆత్మ సాక్షాత్కారం, నేనే ఆత్మను పరమాత్మను అనే స్థితిలో నువ్వు ఉండాలంటే పరమాత్మ చింతన చేయుచున్నటువంటి జీవుడే పరమాత్మాకారాన్ని పొందుతాడు. కీటకముందెచ్చి భ్రమరము పాఠమమున బంభ్రమించి పాఠంబైన తత్కీటకము భ్రమర రూపము పాటించు వహించుగాది భయయోగమునన్. ఒక్క మృగశిరకార్తి, ఆరుద్రకార్తి వర్షాకాలంలో చల్లదనం వచ్చినప్పుడు అక్కడ మట్టి ఆ నీరు లేని చోట ఆ గుండ్లకు కానీ గుహల యందు ఇంట్లో కానీ అక్కడక్కడ మట్టి గూడులు పెట్టి తుమ్మెదలు మట్టి గూడు పెట్టేసి కొన్ని పురుగులను, పచ్చటి పురుగులను, కొన్ని కీటకాదులను తెచ్చి అందులో పెట్టి గూడు మొత్తము మూసేసి, అనగా మట్టి చేత మూతేసేసి జోంకారనాదము చేయుచుండగా కొంతకాలమునకు ఆ పిల్లలు పుత్రోదయం కలుగుతాయి. ఆ పచ్చటి పురుగులు ఆ కీటకములు కూడా తొమ్మిద రూపమును పొంది ఆ గూటుని పెకిలించుకొని బయటకు వచ్చి విహరిస్తున్నాయి. ఒక పచ్చటి పురుగులు కూడా ఇంకో రూపమును పొందుతున్నాయా లేవా? ఆ భ్రమర రూపమును కీటకములు పొందినట్టులా జీవుడు పరమాత్మ చింతన చేయగా చేయగా పరమాత్మ స్వరూపుడై భాషిస్తున్నాడు, తరిస్తున్నాడు, జీవుడు కైవల్యాన్ని పొందుతున్నాడు.
ఇది నిజమైన సాధన. పరమాత్మ చింతన వల్లనే జీవుడు పరమాత్మాకారాన్ని పొందుతున్నాడు. అందుకోసమే మీరు ఎప్పుడు కూడా పరమాత్మ చింతన చేసి ఆత్మలాభమును పొందండి. విద్యాయికా బ్రహ్మ గతిప్రదాయ బోధోయుకో యస్తు విముక్తి హేతు కోలాభాత్మావగమో హ్యా వై జితం జగత్కేన మనోహిహేన.